దేవా, నీ సేవకుని మీద నీ ముఖకాంతి ప్రకాశింపచేయుము. నీ కృపచేత నన్ను రక్షించుము. నీ యందు నమ్మిక ఉంచిన మాపై కృప ఆవరింపచేయుము. ఆమేన్. ఆమేన్. అనారోగ్యంలో ఉన్నప్పుడు ప్రార్థన. దేవా, నీ ఉగ్రత చేత నన్ను శిక్షింపకుము. నీ కోపాగ్ని వలన ఆరోగ్యము నా శరీరమును విడిచిపోయెను. నా పాపమును బట్టి నా ఎముకలలో స్వస్థత లేదు. నేను శ్రమచేత మిక్కిలి కృంగియున్నాను. దినమెల్లా దుఃఖాక్రాంతుడనై సంచరించుచున్నాను. నా శరీరంలో ఆరోగ్యము లేదు. నేను సొమ్మసిల్లి బహుగా నలిగియున్నాను. నా మనోవేదనను బట్టి బాధ నొందుచున్నాను. నా గుండె కొట్టుకొనుచున్నది. నా బలము నన్ను విడిచిపోయెను. యేసయ్యా, నీ కొరకే నేను కనిపెట్టుకొనుచున్నాను. ప్రభువా, నా దేవా, నాకుత్తరమిమ్ము. ఆమేన్. దేవా, నీవు పంపిన తెగులు నా మీద నుండి తొలగింపుము. యెహోవా, నీ కొరకు నేను సహనముతో కనిపెట్టుకొంటిని. చెవియొగ్గి నా మొర్రను ఆలకించుము. నాశకరమైన గుంటలో నుండి జగటగల దొంగ ఊబిలో నుండి నన్ను పైకెత్తుము. నేను శ్రమల పాలై దీనుడనైతిని. నాకు సహాయము నీవే, నా రక్షణకర్తవు నీవే దేవా. ఆమేన్. ఆమేన్. కృంగిన స్థితిలో చేయు ప్రార్థన. దుప్పి నీటి వాగుల కొరకు ఆశపడినట్లు దేవా, నీ కొరకు నా ప్రాణము ఆశపడుచున్నది. దేవా, నా ప్రాణము నీ కొరకు తృష్ణగొనుచున్నది. జీవము గల దేవా, నీ కొరకు తృష్ణగొనుచున్నది. నా ప్రాణమా, నీవు ఏల కృంగియున్నావు? నాలో నీవేల తొందరపడుచున్నావు? దేవుని యందు నిరీక్షణ ఉంచుము. ఆయనే నా రక్షణకర్త, నా దేవుడని చెప్పుకొనుచున్నాను. నేను నిన్నే స్తుతించుచున్నాను. రాత్రివేళ కలుగు భయమునకైనను, పగటివేళ ఎగురు బాణమునకైనను, చీకటిలో సంచరించు తెగులకైనను, మధ్యాహ్నమందు పాడుచే రోగమునకైనను నేను భయపడను. నా పక్కన 1000 మంది పడినా, కుడి పక్కన 10,000 మంది కూలినా ఏ అపాయం నా యొద్దకు రాదని నా దేవా వాగ్దానం ఇచ్చితివి. ఏ అపాయము నాకు రాదు, ఏ తెగులును నా గుడారమును సమీపించదు అన్న వాగ్దానం స్వతంత్రించుకుంటున్నాను దేవా. ఆమేన్. కృతజ్ఞతా ప్రార్థన. యెహోవా, నాకు చేసిన ఉపకారములన్నింటికి నీకేమి చెల్లింతును? రక్షణ పాత్ర చేత పట్టుకొని యేసు నామమున ప్రార్థించుచున్నాను. దేవా, నీకు నా మొక్కుబళ్ళు చెల్లించెదను. నీవు నా కట్లు విప్పియున్నావు. నేను నీ కృతజ్ఞతార్పణ నర్పించెదను. ఇరుకునందుండి నేను యెహోవాకు మొరపెట్టి తిని, విశాల స్థలమందు యెహోవా నాకు ఉత్తరమిచ్చెను. దేవా యెహోవా, మా కొరకు గొప్ప కార్యములు చేసి ఉన్నావు. ఆమేన్.
యెహోవా, నీ కొరకు నేను కనిపెట్టుచున్నాను. నేనును దేవా, నీవు నాకిచ్చిన పిల్లలను సీయోను కొండ మీద నివసించు సైన్యములకు అధిపతి యెహోవా వలన సూచనలుగాను మహత్కార్యములుగాను ప్రజల మధ్య ఉన్నాము. స్తోత్రం దేవా, ఆమేన్. శాపముల నుండి విడుదల కొరకు ప్రార్థన. గలతీ 3:14. క్రీస్తు మన కోసం శాపమై మనలను ధర్మశాస్త్రం యొక్క శాపము నుండి విమోచించెను. యేసు, నీ శిలువ రక్తంతో మమ్ము మా పిల్లల కుటుంబ సభ్యుల పాపములు కడుగుము దేవా. మా విమోచకుడా, మా రక్షణకర్త, మాపై మోపబడిన శాపపు కాడి విరగగొట్టుము దేవా. శాపమనే దాస్యపు కాడి కింద చిక్కుకొనకుండా మమ్ము కాపాడుము యేసు. ఆమేన్. యేసు, రాబోయే ఉగ్రత నుండి మమ్ము తప్పించుము దేవా. అంత్యదినములు ఇవి, అపాయకరమైన కాలాలు దేవా. మమ్ము మా ప్రార్థనలు జ్ఞాపకం చేసుకుని దుష్టుడు వేసే అగ్ని బాణంలో ఆర్పివేయుటకు శక్తిమంతునిగా మమ్ము చేయుము దేవా. నీ జీవ గ్రంథంలో మా పేర్లుండే కృపనిమ్ముము దేవా. ఎత్తబడే గుంపులో మేముండి నీ పరలోక విందులో పాల్గొనే కృపనిమ్ము దేవా. ఆమేన్. యిర్మీయా 32వ ప్రకారం ప్రార్థన. యెహోవా, సైన్యములకు అధిపతియగు యెహోవా, శూరుడా, మహాదేవా, నీ అధిక బలము చేతను చాచిన బాహువు చేతను భూమి ఆకాశములను సృజించితివి. నీకు అసాధ్యమైనది ఏదియూ లేదు. నీవు వేవేల కృప మాపై చూపుచు మా దోషములన్నింటినీ క్షమించుచున్నావు. ఆలోచన విషయంలో గొప్పవాడవు, క్రియలు జరిగించు విషయంలో శక్తి సంపన్నుడవు. నీవు మా జీవితంలో అద్భుత కార్యములు జరిగించి కీర్తి తెచ్చుకున్నావు. మహత్కార్యములు జరిగించుచు మహాబలము కలిగి చాపిన చేతులు కలవాడవై మా శత్రువుల గుండెలలో మహాభయము పుట్టించి మాకు విడుదలనిచ్చితివి. పాలు తేనెలు ప్రవహించు జీవితములోకి మమ్ము నడిపించబోవుచున్నావు. ఆమేన్. యెహోవా, మమ్ము నిర్భయముగా నివసింపచేయుచున్నావు. మాకు మా పిల్లలకు మేలు కలుగునట్లు, మేము నిత్యము నీకు భయపడునట్లు నీవు మాకు ఏకహృదయము, ఏక మనస్సు, ఏక మార్గము కలుగచేయుము. నీవు మాకు మేలు చేయుట మానకుము. నిత్యమైన నిబంధన మాతో చేయుము. నీవు మాయందు ఆనందించుచున్నావు. నీ పూర్ణ హృదయంతో పూర్ణ ఆత్మతో మమ్మల్ని బలపరుచుచున్నావు. మమ్మును మా పిల్లలను ఏపుగా ఎదుగచేయుము దేవా. ఆమేన్.